మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
సో, అలా వచ్చింది. అండ్ మీరు బేబీస్ పిల్లలకి ఫుడ్ రెడీ చేసిన వ్లాగ్స్ కూడా చేసేవాళ్ళు కదా!
ఆ! చేసేదాన్ని. అది స్టైలిష్ థింగర్ బుచ్చిలో ఎక్కువ చేసేదాన్ని.
వాళ్ళకి ఆ!
అవును.
లంచ్ మెయిన్. లంచ్ ప్రిపేర్ చేయడం. బాక్స్ కట్టేది.
అవును. హ్మ్.
మా బుడ్డోడు స్కూల్ మీ పాపదండి.
<laughs>
అసలా చూడండి మాది ఇన్నో ఫ్లోరు. మేము పైనుండి కిందకి చిన్న చిన్న బొమ్మల్లా కనబడుతున్నాయి.
ఆ! <laughs> అవును. కార్స్ అన్నీ చిన్న చిన్న బొమ్మల్లా కనిపిస్తున్నాయి.
<laughs> చిన్న చిన్న వాటిలా కనిపిస్తున్నాయి.
చాలా ఎక్కువ హై రైజ్ ఉంటాయి అక్కడ. హై రైజ్ కాండోస్ ఉంటాయి కాబట్టి ఇంకా బావుండేది.
హ్మ్. హ్మ్.
మంచిగా వ్యూ గాని అసలు బోర్ అనిపించేది కాదు.
అసలు పాప వీడియోస్ కూడా ఎంత క్యూట్‌గా చేసేవాళ్ళు. అంటే వాళ్ళు కూడా కెమెరా ఫేసింగ్ పిల్లలు కూడా అలానే ఇచ్చేవాళ్ళు అంత క్యూట్‌గా.
అంతే. అంటే నన్ను చూసి ఇంకా మమ్మీ ఏదో చూసి మాట్లాడేస్తుంది.
<laughs>
మనం ఏదో చూసి మాట్లాడేద్దాం.
సో, వీడియోస్ అన్నీ కూడా మీరే ఎడిటింగ్ చేసుకునేవాళ్ళు.
ఆ!
మీరే అప్‌లోడింగ్ చేసుకునేవాళ్ళు.
అంతా నేనే చేసుకునేదాన్ని. ఈయన ఏంటంటే చిన్న చిన్న వర్క్స్ చేసేవారనమాట.
హ్మ్.
థంబ్‌నెయిల్స్ కానీ, వీడియో అప్‌లోడ్ చేసే ముందు ఈ తింగరది ఏది పడితే అది పెట్టేస్తదని ఒక 4 సార్లు చెక్ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. <chuckles> ఆహాహాహా!
నేను జస్ట్ ఎడిట్ చేస్తాను. బట్ ఏంటంటే ఎలా ఉండేది అలాగా చెప్పేస్తాననమాట.
హ్మ్. హ్మ్.
ఈయనకి అదే భయం. ఇది మరీ టూ మచ్ ఎలా ఉందో అలాగే చెప్పేస్తది, పరువు తీసేస్తదని.
అదే. <laughs> హ్మ్.
<laughs> ఒక ఆహ్,
దీంట్లో ఉండేది. సో, బాగా పాపులారిటీ అయిన తర్వాత నెగెటివ్ కామెంట్స్ రావడం కానివ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
వస్తుంటాయండి నాకు కూడా నెగెటివ్ కామెంట్స్.
హ్మ్. హ్మ్.
బట్ కొన్ని కొన్నయితే నాకు నేను చూడకముందే మా హస్బెండ్ డిలీట్ చేసేస్తారు.
హ్మ్.
<laughs> తీసేస్తారనమాట.
హ్మ్.
మళ్ళీ నేను చూసి అంటే కొంచెం సెన్సిటివ్ నేను.
హ్మ్.
ఆ!
హ్మ్.
సో, అంటే ఇలా వైరల్ అవుతామని తెలీదు. పాపులర్ అవుతామని తెలీదు. సో, నేను కొంచెం అవన్నీ అలవాటు ఉండదు కదా మనకి. నెగటివిటీని ఎలా తీసుకోవాలనేది, ఎలా ఫేస్ చేయాలనేది నాకు స్టార్టింగ్‌లో అసలు తెలీదు.
హ్మ్.
బట్ వీడియోస్ వైరల్ అవుతున్న కొద్దీ ఒక 100 కమెంట్స్‌లో ఒక్క కమెంట్.
హ్మ్.
అది కూడా తక్కువే. ఒక 300, 400 కమెంట్స్‌లో ఒక్క కమెంట్ అనుకోండి. చాలా తక్కువ నెగెటివ్ కమెంట్స్ వచ్చేవి.
అచ్చా! హ్మ్.
ఆ! అది నేను ఫస్ట్‌లో ఏంటంటే ఆ కమెంట్ చాలా ఇప్పటికి కమెంట్స్ చదువుతాను.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా సబ్‌స్క్రైబర్స్ పెట్టిన కమెంట్స్ చాలా చదువుతా అనమాట. ఎందుకంటే బాగా దగ్గరైపోయారు సబ్‌స్క్రైబర్స్ అన్న అంటే ఇంకేంటంటే సబ్‌స్క్రైబర్స్ అంటే ఇంకా మన చుట్టాలు, మన ఇంట్లో వాళ్ళు, మన పక్కింటోళ్ళు అలానే ఉంటది.
హ్మ్.
నన్ను కూడా ఆళ్ళు అలాగే తీసుకుంటారనమాట.
తీసుకుంటారు.
అలాగే తీసుకుంటున్నారు. నిజంగా ఇదంతా చూస్తే అనిపిస్తది ఏంటంటే చాలు ఈ జన్మకి. ఇది చాలు, ఇంతకన్నా ఏమొద్దు.
అనిపిస్తుంటది.
ఆ! అనిపిస్తది ఖచ్చితంగా.
నేనెప్పుడైనా వైజాగ్ వెళ్ళాననుకోండి, ఆ టైంకి కనుక మీరు ఇండియా వచ్చి విజయనగరంలో ఉంటే, వాళ్ళది ఏదో మ్యారేజ్ ఫంక్షన్ అవుతుందమ్మా విజయనగరంలో.
హ్మ్. హ్మ్. <laughs>
మా ఇంటి దగ్గరే ఉంటారు. బ్యాంకాక్ పిల్ల తెలుసా?
హ్మ్.
ఆ! వీడియోస్ ఇవన్నీ చేస్తది. నన్నేమైనా మాట్లాడమంటావా? మరి వీడియో చేయొచ్చు కదా అమ్మాయితో.
ఆ! అవునా?
ఇక్కడికొచ్చి చేయొచ్చు కదా!
<chuckles>
కెమెరాలు తెచ్చి ఇక్కడ చేస్తున్నావు కదా!
అవును.
అలా ఎందుకు 40 కిలోమీటర్లే కదా! రావచ్చు కదా!
నాకు చాలా ఇలాగా సరదాగా మాట్లాడడం అన్నీ ఇష్టమే.
అనేవాళ్ళు.
చాలా బాగా మాట్లాడతాను.
హ్మ్.
అండ్ పట్టుకున్నానంటే వదలను.
<chuckles>
మీకన్నా నేనే కొంచెం డేంజర్.
<laughs>
అస్సలు వదలను. నన్ను వదిలిపెట్టు వదిలిపెట్టన్నా నేను వదలను అలవాటైతే.
ఓహ్! నైస్.
స్టార్టింగ్‌లో చాలామంది అడిగారు.
అవును.
ఇలా ఇంటర్వ్యూ ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు.
అవును. నేను కూడా అడిగాను, గుర్తుందా మీకు?
ఆ! మీరు అడిగారు.
<laughs> ఇన్‌స్టాలో పింగ్ చేసి.
అవును. కానీ నాకెవ్వరు తెలీదు అప్పట్లో.
అప్పట్లో ఎవరు తెలీదు.
చాలా తక్కువ చూసేది.
హ్మ్. మీరు 2022లోనే నేను కూడా పింగ్ చేశాను మీకు.
సో అవునా?
2022, 2023 అసల 2 ఇయర్స్ ఫాలో అప్ చేశాను మీకు.
ఓహోహో! ఆ! <chuckles> అవును. చాలా మంది అడిగారనమాట. చాలా మంది అడిగారు. బట్ ఏంటంటే నాకు ఇంటర్వ్యూ అంటే భయం. First thing.
అవును.
ఎందుకంటే చూసారా ఇప్పుడు ఇలా కట్టి కూర్చోబెట్టారు నన్నిక్కడ. ఎటు తిరగడం అవ్వట్లేదు నాకు.
<laughs> అయ్యయ్యో!
<laughs>
ముందే మాకు తెలిసుండుంటే శుభ్రంగా నడిపించేసి చేసేసేవాళ్ళం.
ఆ! నేను పరిగెత్తించేస్తాను.
<laughs> అమ్మో!
<laughs>
కెమెరామాన్‌లు పరిగెత్తలేరండి. షేక్ అయిపోద్ది.
ఇంకా మెయిన్ కొంచెం భయం ఉందండి.
<laughs> హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇంకుండదులెండి.
ఇప్పుడంటే చాలా ఫేస్ చేసొచ్చాం కదా!
ఇంక తగ్గింది.
తగ్గింది కొంచెం భయం. సర్లే సరదాగా.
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 ఒక ఇంటర్వ్యూ అయినా సరదాగా ఇద్దామని.
సరదాగా ఇద్దాం.
<chuckles> మా కోరిక నెరవేర్చారు.
<chuckles> అయ్యో!
<chuckles> అయ్యో!
చాలా thanks అండి.
సో, అలా ఫ్యామిలీతో అంటే ఎప్పుడైనా సరే పేరెంట్స్ ఇంకా వద్దమ్మా, ఇంకా ఆపేయి ఛానల్ అనడం గాని, లేకపోతే మీరు డ్రాప్ అవ్వడం గాని అలాంటివేమైనా జరిగాయా?
హ్మ్. ఎప్పుడు హ్మ్.
హ్మ్.
డ్యాడీ, మమ్మీ డ్యాడీ అంటే బయటకేది చెప్పరు. ఇది వద్దమ్మా, అది వద్దమ్మా అని చెప్పరు. బట్ ఏంటంటే ఫస్ట్ నుంచి మనం ఒక పద్ధతి, గౌరవంతో పెరుగుతాం కదా!
హ్మ్.
సో, ఆ భయం మనలో మనమే నాలో నేనే అనుకునేదాన్ననమాట. అమ్మో! డ్యాడీ ఏమైనా అనుకుంటారేమో, అమ్మాయి ఇలా బయటకి పబ్లిక్‌లో కనిపిస్తుంది, యూట్యూబ్‌లో కనిపిస్తుందంటే డ్యాడీ ఏమైనా ఫీల్ అవుతారేమో అని ఒక ఉండేది.
హ్మ్.
అదే మైండ్‌సెట్‌తో నన్ను నేను నాకు కొన్ని బార్డర్స్, లిమిట్స్ పెట్టుకున్నా అనమాట. ఇవి దాటకూడదు.
హ్మ్.
ఎంత మనం బయట కంట్రీకెళ్ళినా గానీ, మన పద్ధతి సాంప్రదాయాలైతే మర్చిపోకూడదు.
హ్మ్. మర్చిపోకూడదు.
ఎందుకంటే మా పేరెంట్స్‌కి అది చాలా ఇష్టం. అండ్ నాకది అలవాటయింది.
హ్మ్.
నాకు కూడా చాలా ఇష్టం అనమాట. సో, అది మా హస్బెండ్ కూడా ఆయనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట.
సూపర్. హ్మ్. హ్మ్.
నీకు ఏది నచ్చితే అది చెయ్యి. అది నీ ఇష్టం.
హ్మ్.
నీకెంతైనా ఖర్చు పెడతాను అని చెప్పి బాగా సపోర్టివ్‌గా ఉంటారు.
సూపర్.
ఆయన అండ్ నా తమ్ముడు.
హ్మ్.
మా తమ్ముడు కూడా బాగా, మా మదర్ కూడా. ఆవిడకి సరదాయే. ఎందుకంటే సర్లే అమ్మాయి మన దగ్గర లేనప్పుడు డ్యాడీకి అంత టైం ఉండదులెండి చూసే అంత టైము.
హ్మ్.
బట్ మమ్మీ ఏంటంటే ఇంక అలాగా ఏం చేస్తున్నారు? ఏంటి? ఓకే. మనకి అప్‌డేట్ వస్తుంది అన్న ఇదిలో మమ్మీ ఇష్టపడేవారు. ఓకే. బావుంది.
ఎప్పుడు నా కూతురు కనిపిస్తుంది కదా అన్న థాట్‌లో మదర్స్ ఉంటారు.
మా తమ్ముడు కూడా చూసేవాడు. ఎందుకంటే ఆడికి మేనకోడలంటే పిచ్చి.
హ్మ్. హ్మ్.
చాలా ఇష్టం అనమాట ఆడికి.
హ్మ్.
ఇంకా మా ఫ్యామిలీలో first kid Ishita కాబట్టి అందులోకి చాలా బుద్ధిగా బోండంలా ఉండేది.
First kid. సో, ఇంకా బాగా
చాలా క్యూట్‌గా ఉండేదనమాట.
<laughs> అవునవునవును. అసలు సూపర్బ్.
సో, ఎవ్వరు వదిలేవారు కాదు.
అండ్ అలా జర్నీ అయింది. ఎవ్రీథింగ్ అంతా ఫైన్. చాలా కూల్. అండ్ బిగ్ బాస్కి సెలెక్ట్ అయ్యారు అని 23, 24లో తెగ వైరల్ అయ్యేది.
అప్పుడు కాలొచ్చింది. యాక్చువల్లీ నాకు కాల్ రాకముందే అందరూ ఎలా గెస్ చేసారో నాకు తెలీదు. నేను ఇండియాకి వేరే పని మీద వచ్చా అనమాట. హాలిడే టైమ్ మాకప్పుడు. ఈ జూలై, ఆగస్ట్ ఆ టైంలో మనకి హాలిడేస్ ఇస్తారు పిల్లలకక్కడ. సో, ఆ టైంలో ఇంకా ఇటొచ్చాము. అప్పటికే మేమేంటంటే ఒక హౌస్ వెకేట్ చేసి వచ్చామనమాట. ఇంకా అక్కడ కొన్ని ఇష్యూస్, అంటే వంట వంట చేశానని చెప్పి ఏవో ఆ!
ఆ వీడియో కూడా చూసాను. <clears throat> ఓనర్ వంట
ఇంకా ఏదైనా మనకు చిన్నదేమైనా అనిపించిందంటే వెంటనే అక్కడ వద్దని చెప్పి.
వెకేట్ చేయండి సార్. మీరు ఆపోజిట్ బిల్డింగ్లోనే తీసుకున్నారు కదా!
ఆ! అపోజిట్ కాదు.
ఆ!
ఆ! వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడి నుండే కాండోస్‌ని చూసుకొని వేరే కమ్యూనిటీకెళ్ళిపోయామనమాట. మన ఇండియన్ వంటకాలని ఎవరైతే రెస్ట్రిక్ట్ చేయరో అలాంటి కమ్యూనిటీకెళ్ళాం.
ఓకే. ఓకే.
ఆ!
ఓకే.
అలాంటి కమ్యూనిటీకెళ్ళాం. అండ్ పిల్లలకి కూడా ఆడుకోవడానికి ఉండాలి కదా! అన్న థాట్‌తో.
హ్మ్.
యూజువల్‌గా ఇండియన్ కమ్యూనిటీలో ఎప్పుడు ఉండలేదు. ఈ రీసెంట్‌గా ఒక 2 ఇయర్స్ అయిందనమాట ఇండియన్ కమ్యూనిటీకెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్లే ఎలా ఉంటదో ఒకసారి చూద్దాం.
హ్మ్.
ఎక్కువ మంది మన మన తెలుగు వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు అక్కడ.
హ్మ్.
పిల్లలు కూడా ఉంటారు. అండ్ ఆళ్ళకి ఆడుకోవడానికి చాలా బావుంటది అని విన్నాను.
హ్మ్.
విన్నిన తర్వాత సర్లే చూద్దాం, ఒక 1 ఇయర్ ఎళ్దాము, ఎలా ఉంటదో చూసి బావుంటే ఉండొచ్చు, లేకపోతే బయటకొచ్చేయొచ్చు అని చెప్పి. ఇంకా అంతవరకు మేము బయటే ఉండేవాళ్ళం.
సెట్ అయిందది.
సిటీలోనే ఉండేవాళ్ళం.
హ్మ్.
అందరికీ దూరంగా ఉండేవాళ్ళం. ఓన్లీ మా ఫ్యామిలీ. అంటే ఒక కమ్యూనిటీలో ఉన్నామంటే అందులో తెలుగు పీపుల్ మేమే ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ థాయిస్ అండ్ ఫారినర్స్ ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళు.
ఆ!
అమ్మ బాబోయ్! అసలు టాస్క్ మీద టాస్క్, టాస్క్ మీద
ఆ! <chuckles> కానీ ఇండియన్ కమ్యూనిటీకెళ్ళిన తర్వాత నేను ఇండియాలో ఉన్నానా? నేను థాయిలాండ్‌లో ఉన్నానా తెలియట్లేదు.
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 హమ్మయ్య! ఇప్పుడు బావుందయితే.
ఆ?
ఇప్పుడు బావుంది.
ఏంటి?
అంటే ఇండియా కమ్యూనిటీకెళ్ళాక.
ఇండియన్ కమ్యూనిటీకెళ్ళాక అంటే నాకు వ్లాగింగ్‌కి చాలా డిఫికల్ట్ అవుతుందనమాట.
హ్మ్.
నేను సిటీలో ఉండే టైంలో ఏంటంటే నాకు థాట్స్ చాలా డిఫరెంట్‌గా వచ్చేవి.
హ్మ్.
అండ్ ఇలా బాల్కనీలోకెళ్ళి చూసాను అంటే ఎవ్రీ టైమ్ ఏదో ఒక కొత్త థాట్ వచ్చేది.
థాటొచ్చింది.
ఇక్కడికొచ్చిన తర్వాత ఎప్పుడూ అంటే దూరం అయిపోతున్నాయి అన్నీ.
హ్మ్. హ్మ్.
మన కంటికి ఏం కనిపించదు కూడా.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ సిటీ ఔట్‌స్కర్ట్స్‌లో ఉంటది.
హ్మ్.
సో ఏంటంటే ఇండియన్ కమ్యూనిటీకెళ్ళి బాగా రిలాక్స్ అయ్యాను.
రిలాక్స్ అయ్యారు.
రిలాక్స్ అయ్యాను.
ఓహ్!
అందులోకి సిటీలో ఉండేటప్పుడు కొంతమంది సబ్‌స్క్రైబర్స్ రావడం గానీ, అంటే డైరెక్ట్‌గా ఇంటికొచ్చేయడం గానీ, కొంతమంది ముందే మెయిల్ చేసి ఇలా కలుద్దాం అనుకుంటున్నామమ్మా, ఇలా యూఎస్ నుంచి వచ్చాము, దూరం నుంచి వచ్చాము.
హ్మ్.
కొంచెం పెద్దవాళ్ళనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వచ్చి కొంచెం ముందే మెయిల్ అలా చేస్తే ఖచ్చితంగా మీట్ అయ్యేదాన్ని.
హ్మ్.
నాకు చాలా ఇష్టం పెద్దవాళ్ళు.
బ్యాంకాక్ అనగానే అందరికీ గుర్తొచ్చేది మీరే.
హ్మ్.
ఆ టైంలో కదా!
<chuckles> సో, ఎక్కడి నుంచో వచ్చారు, సరదాగా కలుద్దాం అనుకుంటున్నారు.
హ్మ్.
అది మన అదృష్టం అది అనుకోని మీట్ అయ్యేదాన్ననమాట. ఇంకా పిల్లలతో వచ్చిన ఫ్యామిలీస్ ఎవరైనా కాంటాక్ట్ అయినా సరే, మనకి ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ మాకు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి కలిసేవాళ్ళం. ఎంతో మందిని కలిసాం అలాగా.
సూపర్.